ఒక్కటి మనిషి నిర్ణయించుకుంటే చాలా బాగుంటుంది. ఏందది? ఏదేమైనా అనవసరంగా గొడవ పడకూడదు, అనవసరంగా మాట తూలకూడదు, ప్రతిదాన్ని ఈగో ఇష్యూగా చూడకూడదు, ఎవరు ఏమన్నా నిన్ను కించపరిచినట్టు అనుకోకూడదు. మీరెవరో మీకు తెలిస్తే ఎవరేమన్నా ఇక పర్వాలేదు. ఉన్నది అంటే ఏ సమస్య లేదు, లేనిది అంటే కాదని చెప్పండి. సో Communication skills అనేది జస్ట్ ఒక ఆఫీస్లోనో ఒక ఉద్యోగం తెచ్చుకునేవాడికో, లేకపోతే రెండు దేశాల మధ్యన అటు ఇటు తిరిగే ఒక అంబాసిడర్కో కాదు. ప్రతి ఒక్కరికి అవసరం Communication skills. మనిషి అనుభవించే వంద సమస్యల్లో తొంభై తొమ్మిది సమస్యలు నిజంగా సమస్యలు అవ్వడానికి కారణం బ్యాడ్ కమ్యూనికేషన్. ఒక కోట్ విన్నా, నాకు ఎంత నచ్చింది, ఎమ్మా థామ్సన్ ఇచ్చింది. Any problem big or small within a family always seems to start with bad communication. Someone is not listening. How beautifully she put. Any problem big or small within a family, అది చిన్నది కానీ పెద్దది కానీ, always seems to start with bad communication, and this is the truth. మీకు తెలుసా, రెండు దేశాల మధ్య యుద్ధం జరిగింది, లేదా టెర్రరిస్టులు ఎవరినో కిడ్నాప్ చేశారు. సో అలాంటి సమయంలో మన భారతదేశంలో పనిచేసే రకరకాల అధికారులకు అందరికీ భాష వచ్చు. అయినప్పటికీ నెగోషియేటర్ని పిలుస్తారు. నెగోషియేటర్ రీసెంట్గా గాడ్సే అని ఒక సినిమా వచ్చింది. ఎవరో ఎవరినో కిడ్నాప్ చేస్తారు. అక్కడ అందరికీ భాష వచ్చు, but why we need negotiator? మన ఇంట్లో ఏదైనా సమస్య వస్తే పెద్దవాళ్ళని పిలుస్తాం, ఎందుకు? అందరికీ తెలుగు వచ్చు కదా. భాష వేరు, కమ్యూనికేషన్ వేరు. భాష అనేది రా ముడి పదార్థం, కమ్యూనికేషన్ అనేది నువ్వు తయారు చేసే డిష్. How beautifully, అదే బియ్యము అదే రకరకాల ఇంగ్రీడియంట్స్తో నువ్వు పరమ దరిద్రమైన బిర్యానీ చేయొచ్చు, లేదా చాలా చక్కటి గుమగుమలాడే బిర్యానీ చేయొచ్చు. సో భాష అనేది బేసిక్, కమ్యూనికేషన్ అనేది దాంతో నువ్వు వండే డిష్. సో ఈ నెగోషియేటరు ఒక వ్యక్తిని ఎంగేజ్ చేస్తాడు, అతన్ని మెల్లగా కమ్యూనికేషన్లు, కమ్యూనికేషన్ అంటేనే అది తెగని తంతి.
నేను నీతో ఫోన్లో మాట్లాడుతున్నా, నువ్వు నాతో ఫోన్లో మాట్లాడుతున్నావు, ఎక్కడ బ్రేక్ కావట్లే టెక్నాలజీ వైజ్ కానీ నెట్వర్క్ వైజ్ కానీ. Then we are communicated. ఇది బేసిక్. రెండోది, నేను చెప్పేది నువ్వు వింటున్నావు, నువ్వు చెప్పేది నేను వింటున్నాను. There is no cross talk. మన కమ్యూనికేషన్ ఇంకా బాగుంది. మనం మాట్లాడుకున్న కాసేపు పర్సనల్ విషయాల మీద ఎక్కువ లేకుండా చెప్పాలనుకున్న విషయాన్ని మాత్రమే స్పష్టంగా, క్లుప్తంగా, ససింక్ట్గా, ప్రిసైజ్గా చెప్పి బాయ్ చెప్తున్నాం. ఇది ఇంకా బాగుంది. సో ఈరోజు నా హోల్ కమ్ కాన్వర్జేషన్ వచ్చేసి కుటుంబ సభ్యులతో కమ్యూనికేషన్ ఎట్లా. అందరూ బయట భలే ఉంటారు, అసలు ఇంటికి రాగానే ఏమవుతుంది. నాకు లేవు ప్రాబ్లమ్స్, నేను ఎప్పుడూ ఎరకతో ఉంటా కాబట్టి ఈ మాట చెప్పగలుగుతున్నా. I have never postponed any conversation, neither I have postponed any fight. చాలామందికి ఫైట్ అనగానే భయం వేస్తుంది. ఈగో లేకుండా ఆర్గ్యూ చేయడం కానీ ఫైట్ చేయడం కానీ ఎంత బాగుంటుందో. ఇప్పుడు రీసెంట్గా రావు గారు వచ్చినప్పుడు ఏదన్నా ఆర్గ్యుమెంట్ తీసుకొచ్చి నేను దాన్ని కొనసాగిద్దాం అనుకునే లోపు వద్దులే వద్దులే అనవసరం గొడవకు దారితీస్తుంది. లేదు, అలాంటి వాతావరణంలో అందరూ ఉండటం వల్ల మాట్లాడితే గొడవ అయిపోతుంది అన్న ఒక భ్రమలో ఉన్నాం మనం. గంటలు గంటలు మాట్లాడినా ఏ గొడవ కాకుండా విషయాన్ని కన్వే చేయొచ్చు. అంటే ఇద్దరికీ ఆ యొక్క విషయం తెలిసి ఉండాలి, లేకపోతే నిజమే. ఇప్పుడు నా నాలాంటి వాడితో ఎవడు గొడవ పడలేడు. ఎగ్జాంపుల్, నన్ను మీరు ఒక ఫ్లోలో బా బాడకవన్నా కూడా I don't care, విషయం మీదే ఉంటా. అదే ఇప్పుడు ఇంకెవరన్నా అనుకోండి, మొత్తం విషయం పక్కకి జరిగి ఈ బాడుకో అనే మాటను పట్టుకుంటారు. ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఇంకా మంచి మంచి బూతులు ఉన్నాయి, బాగుండదు. అయితే రియల్ ఫైట్ ఇంట్లోనే ఉంది. భారతీయుడు సినిమా చూసిరా? కమల్ హాసన్ ప్రపంచంలో ఉన్న అవినీతి అంతా చెరిపేద్దాం అనుకోడు, ఇంట్లోనే ఒక పెద్ద అవినీతి పరుడు ఉంటాడు. That is actually the crux of human, you know predicament కావచ్చు, లేదా వాడంతకు వాడే క్రియేట్ చేసుకున్న ఒక ప్రాబ్లం కావచ్చు. Because he is not communicating with the family and he is communicating with everybody on planet earth. Hero కనిపిస్తే మంచిగా మాట్లాడతారు, పక్కింటి ఆంటీ కనిపిస్తే ఆంటీ బాగున్నారా తిన్నారా అంటాడు. ఇంటికి పోగానే ఏదో సైతాన్ని ఎక్కి కూర్చుంటుంది. నేను జస్ట్ ఉల్టా అంటున్నా, బయటలతో ఎలాగైనా ఉండు, అసలు ఇంటోళ్ళతో బాగుండాలి. సో ఫస్ట్ కుటుంబంలో లేనిది ఏంటంటే ఒకరి పట్ల ఒకరికి ఏ రెస్పెక్ట్ ఉండదు, అవసరాలు మాత్రమే ఉంటాయి. బయట వాళ్ళతో అవసరాలు లేవు, ఓన్లీ రెస్పెక్ట్ ఉంటుంది.
ఇప్పుడు మహేష్ బాబు అంటే ఎంత రెస్పెక్ట్ మా మనిషి. ఆడు ఎప్పుడు నీకు బోండా తెచ్చిలే, బజ్జీ తెచ్చిలే, నీకోసం కడ్రాయరు కొనియలే, నీ బ్యాంకులో ఐదు రూపాయలు వేయలే, బట్ ఎంత రెస్పెక్టు. అమ్మ ఎంత చేస్తుంది, డాడీ ఎంత చేస్తున్నాడు, పందిలాగా తింటారు కానీ they don't really respect. ఇంకోటి, ఒక ఫ్రెండ్ ఉన్నాడు, నువ్వు అట్లా పదాలు వాడ, నేను ఎప్పుడు ఆయనకు చెప్తాను, నేను ఏ పదం వాడినా బూతు వాడినా పరిపూర్ణ ఎరుకలో వాడుతున్నా, తీసుకునే వెనక్కి తీసుకునేదే ఉండదు. ఆ మాత్రం ఏమంటారు రొమాన్స్ లేకపోతే ఎట్లా భాషల్లో డెమోక్రసీ. సో కుటుంబ సభ్యులతో సంహౌ కాన్ఫ్లిక్ట్ ఉంది హ్యూమన్కి. దానికి నాకు తెలిసిన మెయిన్ రీజన్ ఒకటే, టేకెన్ ఫర్ గ్రాంటెడ్. సో ఒక మూడు నాలుగు చిన్న చిన్న సూత్రాలు ఉన్నాయి, అవి చెప్తాను. అవి అందరికీ తెలుసు కానీ ఒక సూత్రంలాగా చెప్పుకుంటే రిజిస్టర్ అవుతుందేమో అని ఒక చిన్న పిచ్చి ఆలోచన. ఎంత చెప్పుకున్నా విన్నా వినకపోయినా ఒక్కటి for sure, we are all going to die. ఈ ఒక్క విషయంలో నో ఎక్సెప్షన్. మన సద్గురు ఒక మాట అన్నాడు చాలా గంభీరంగా, నాకు నచ్చింది. అంటే the way he put, there is one insight. అందులో ఇన్సైట్ ఉంది, ఒక వైరాగ్యం ఉంది, ఒక ట్రుత్ ఉంది, అలాగే కాస్త ఎంగేజింగ్. ఎలా అన్నాడంటే కొంచెం అదే స్టైల్లో చెప్తా. Tomorrow morning either you may wake up or I may wake up. I mean to say, నువ్వు చచ్చిపోవచ్చు లేదా నేను చచ్చిపోవచ్చు, ఎనీథింగ్ can happen. అందుకని don't think too much about future, ఈరోజు అనుభవిద్దాం అన్నట్టుగా చెప్పాడు. సో ఒక మనిషి కట్టకపోయేది ఏమీ లేదు, సాధించేది ఏమీ లేదు ఇక్కడ. The fundamental లా లేదా రూల్ ఏదైనా ఉంది నీ ఎగ్జిస్టెన్స్ కంటే, you are just here to be yourself. నువ్వు ఒక్కడి ఉన్నప్పుడు, ఇద్దరితో ఉంటే you are just here to be harmonious, సామరస్యంతో ఉండాలి. అందరితో ఉంటే అందరితో ఉండు, but you are just be there to you know make your presence available. నువ్వు ఉన్నావని తెలియడానికి అందరితో ఉండు. ప్రతి ఒళ్ళతో కలిసిపోయి మాట్లాడి జోకులేసి. ఫ్యామిలీ గై అని ఒక కార్టూన్ సిరీస్లో ఒక చిన్న బిట్ ఉంటుంది, నాకు ఎంత నచ్చింది. నలుగురు ఫ్రెండ్స్ కలుస్తారు, అది జస్ట్ ఒక వన్ మినిట్ ఉంటుంది, భలే ఉంటుంది అసలు. అది ఎట్లా అంటే కలవగానే షేక్ హ్యాండ్ ఇచ్చుకొని ఇంకా అట్లా ఆగరనమాట. షేక్ హ్యాండ్ ఇచ్చుకొని అట్లా భుజాల మీద కొట్టుకొని అట్లా చేతులు కొట్టుకొని చెంపలు గిల్లుకొని అట్లా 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 నెత్తులు బలగొట్టుకుంటారు అసలు. వన్ మినిట్లో హాస్పిటల్ జాయిన్ అయిపోతారు. సో ఎక్కడ ఆపాలో తెలియాలి. షేక్ హ్యాండ్ దగ్గర ఆపకుండా కొందరు భుజం మీద అంటారు, కొందరు అట్లా చేతులు గుద్దుకుంటారు, అట్లా చిటికలు వేస్తారు, ఏదో పిచ్చి పనులన్నీ చేస్తారు. They don't know.
సో కమ్యూనికేషన్ కూడా మాట్లాడడం కంటే ఎక్కడ ఆపాలో తెలియాలి. ఎలాంటి సందర్భ ఎలాగో చెప్పాలి. నీకు కోపం వచ్చింది, ఒక గంటాగి చెప్పు, రేపు చెప్పు, బట్ చెప్పు. ఒక సరైన వాతావరణం ప్రిపేర్ చేసి చెప్పు. అందరున్నప్పుడు చెప్పకు, పక్కకు తీసుకెళ్ళి ముందే చెప్పు. ఇప్పుడు నేను చెప్పే విషయం కొంచెం ఇబ్బంది కలిగిస్తుంది, కోప్పడకు ప్లీజ్, నాకు నువ్వంటే చాలా రెస్పెక్ట్, ఈ ఒక్కటి నాకు ఇబ్బంది అనిపిస్తుంది, ఇట్లా చెప్పు. సో ఫస్ట్ స్టేట్మెంట్లోనే గొడవకి దారితీసే ఒక ఎక్స్ప్రెషన్ ఉంది, ఒక వాక్యం ఉంది, అక్కడ వస్తుంది ప్రాబ్లం. సరిగ్గా చెప్తే ఎవడైనా విన్ వింటాడు, మనిషికి ఆ శక్తి ఉంది. ఇప్పుడు ఎవడన్నా కలిసిన మరుక్షణమే చెంప మీద కొట్టావనుకో కోపం వస్తుంది. తండ్రి కొడితే కొడుకు కూడా కోపం వస్తుంది. ఎగ్జాక్ట్లీ మాటతో అట్లా కొట్టకు, మాటతో నువ్వు మృదువుగా టచ్ చేయాలి. మాట కూడా కొట్టినట్టుగా ఉంటుంది. చాలామందికి ఈ విషయం తెలియదు. అత్తయ్య టీ తాగుతావు ఆడబెట్టు అంటూ నేను చూసిన, మీరు కూడా చూసే ఉంటారు అఫ్ కోర్స్, చూడడం చేస్తుంటారు నాకు తెలిసి. అందరి ముందు కోడలు అడిగింది, నేను చూసినప్పుడు చెప్తున్నా, ఒక పది పదిహేను చిన్నప్పటి నుంచి చూసినప్పుడు చెప్తున్నా. పెద్ద పెద్ద గొడవ అయింది దీనివల్ల, అంటే డైవోర్సు, ఆస్తుల పంపకాల వరకు వచ్చినవి చూసిన నేను. దాని బిగినింగ్ ఇక్కడే ఉంది. బంధువులంతా వచ్చినప్పుడు కూర ఎలా ఉంది అత్తయ్య అంటే వాళ్ళ పేరెంట్స్ వచ్చారు, కోడలు అడిగింది కూర ఎలా ఉంది అత్తయ్య, ఇంతే. ఇప్పుడు అత్త కనుక ఏమాత్రం బుద్ధి ఉన్నదంటే ఇట్లా అంటది, బాగుంది బిడ్డ, వెరీ నైస్. కానీ ఆ రోజు అత్త ఏమన్నదంటే, మీ అమ్మోళ్ళు వచ్చిపోయిన బాగానే చేస్తావు అన్నది. పెద్ద గొడవైంది. ఇప్పుడు వాళ్ళ కళ్ళు మూసుకుంటే వాళ్ళు నా కళ్ళ ముందు కనిపిస్తున్నారు. ఆ తర్వాత ఆ ఒక్క మాటకి ఎన్నెన్ని మాటలు అనుకున్నారో. ఆ రోజు ఆ కోడలు భోజనం చేయలేదు, అందరూ డిస్టర్బ్ అయిపోయారు. నేనేమన్నా తల్లి ఉన్నదే అన్నా, మీ అమ్మోళ్ళు వస్తే ఇన్ని చేసి పెట్టినావు, మాకేడ చేసి పెట్టినావు అన్నది. మళ్ళా it continues. దాన్ని సపోర్ట్ చేసే వాళ్ళు వచ్చారు, దాన్ని అపోజ్ చేసే వాళ్ళు వచ్చారు. నీతో నేను కలిసి ఉండలేను, పాత కథ. ఒకసారి ఒక చోట అందరూ మాట్లాడుకుంటున్నారు, నేనున్నా. చిన్న నేను చెప్పేది ఏంటంటే, అత్యంత ఒక ఆ ఒక్క మాట లేకపోతే కుటుంబాలు నిలబడేవి అంతే. ఆ మాట ఏమిటంటే, పండగకి ఏం చేసుకుందామని ఎవరో అడుగుతున్నారు. నేను ఎప్పుడు గమనించేవాడిని కాబట్టి నేను ఎప్పుడు ఈ విషయం చెప్పగలుగుతాను. నేను ఎప్పుడు కొట్టకపోలే. పెద్ద పెద్ద గొడవలు అయినప్పుడు నేను గోడ మీద కూర్చొని చూసేవాడిని, అసలు వీళ్ళు ఎందుకు కొట్టుకుంటున్నారు, ఎట్లా మాట్లాడుకుంటున్నారు. నువ్వు గలీజ్గా మాట్లాడుకని తిట్టేవాడిని చూశాను. నువ్వు సరిగ్గా బిహేవ్ చేయి అని చెప్పి సరిగ్గా బిహేవ్ చేయని వాడిని చూశాను.
నువ్వు అందరి ముందు ఎందుకు అట్లా గట్టిగా అరుస్తావు అని తిడుతూ వీడు అందరి ముందు గట్టిగా అరిచే వాళ్ళని చూశాను. మనిషి అంతా హిపోక్రైటు, దొంగనా కొడుకు ఈ భూమి మీద ఇంకోడు లేడు. వాడు జస్ట్ పక్క వాళ్ళకి సలహాలు ఇవ్వడానికే ఉన్నాడు అంతే. He never, వాడెప్పుడు ఆచరించడు. మా రమణ తాతలాగా ఉండాలి, ఎవరికి ఏ సలహాలు లేవు, నువ్వు ఆచరించు భయ్. ఎగ్జాక్ట్లీ నేను అక్కడే ఉన్నా, ఎవడెటు పోతే మనకేమి, నీ ప్రజెన్స్లో అందరూ హాయిగా ఉన్నారా లేదా? అందరిని ఊరికే బోధ దమ్మేసి చూడకూడదు అట్లా. వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు. ఒక స్టోరీ విన్నా, జైన్స్లో నెక్కెడ్గా ఉంటారు వాళ్ళు, నగ్నముందులు ఉంటారు. అట్లా ఒక ఆయన ఎలా అయ్యారంటే మీకు ఇంత తాత్విక చింతన ఎట్లా వచ్చింది, వైరాగ్యం ఎట్లా వచ్చిందంటే సినిమాలాగా ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ చెప్పాడు. ఈయనకి బట్టలంటే యమ ఆసక్తి చిన్నప్పటి నుంచి. పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకోగానే భర్త తయారై బయటకు వస్తాడు, ఏమండి టక్కేసుకోండి అంటది. టక్కేసుకుని వస్తే గుండి పెట్టుకోండి అంటది. అన్ని పెట్టుకుంటే ఈ కాంబినేషన్ బాగాలేదంటది. నిరంతరం భార్య సరి చేస్తూనే ఉంది, సరి చేస్తూనే ఉంది, సరి చేస్తూనే ఉంది. అంత బాగుంటే జుట్టు బాగాలేదంటది, ఏదో ఆల్వేస్. సో ఇలా భార్య కోసం తన శరీరాన్ని, తన బట్టల్ని సరి చేసుకొని సరి చేసుకొని సరి చేసుకుని ఒకసారి ఇట్లా అన్నాడంట భార్యతో, ఎప్పటికీ నీకు నచ్చే లేదా నాకు నచ్చే ఒక బట్టలు వేసుకొని వస్తాను. బట్టలు ఇప్పి వచ్చి నిలబడ్డాను, నా భార్య కళ్ళు తిరిగి పడ్డది కింద. అదే అనిపించింది నాకు. నేను అక్కడి నుంచి వచ్చి సన్యాసిని అయిపోయాను. I really lost interest in the class. నాకు అసలు స్పిరిచువాలిటీ గీర్చువాలిటీ నాకు వాటితో సంబంధమే లేదు. నాకు రెండింటి మీద ఆసక్తి పోయింది. ఒకటి సలహాలు నాకు ఇచ్చే వాళ్ళ మీద ఆసక్తి పోయింది, రెండోది నా బట్టల మీద ఆసక్తి పోయింది. They have killed it. ఇప్పుడు నా వైరాగ్యం ఈ చిన్న విషయం వల్ల నేను చాలా అర్థం చేసుకున్నా అసలు. సో కుటుంబ సభ్యులు ఒకరినొకరు చాలా కించపరుచుకుంటారు వాళ్ళకి తెలియకుండా, హార్ష్గా మాట్లాడి, అతిగా మాట్లాడి, అన్నెసెసరీ ఇంటర్ఫియర్ అయ్యి, ఇవన్నీ ప్రతి ఇంట్లో ఉన్నాయి. అంటే ఇదేమి దేశానికి సంబంధించిన విషయం కాదు. ఇన్ పర్టికులర్ మన దగ్గర చాలా ఎక్కువ ఇంటర్ఫీరెన్స్. ప్రతి దాంట్లోనూ ప్రతి ఒక్కరు ఇంటర్ఫీర్ అవుతారు, ఎమోషనల్ అవుతారు, వాళ్ళదే కరెక్ట్ అనుకుంటారు. ఇది ఒక సాల్వ్ చేయలే చేయడానికి అసాధ్యమైన జటిలమైన సమస్య ఉంది, కానీ so so simple to solve. ఒక్క రెండు మూడు రోజుల్లో అందరూ ప్రశాంతంగా బతికే వాతావరణం క్రియేట్ చేయొచ్చు. ఫస్ట్ ఇంట్లో ఎవరి బాధ్యతలు వాళ్ళు తీసుకోవాలి, కలగా పులగంగా ఉంచుకోకూడదు. కిచెన్ నాది, బట్టలు నీవి, క్లీన్లీనెస్ నువ్వు చూసుకో, ఇంటికి ఎవరన్నా వస్తే నేను ఎప్పుడో రిసీవ్ చేసుకుంటా, ఇంతే.
సమస్య అంత ఎక్కడొస్తుంది? అందరి పనుల్లో అందరు తలదూరుస్తారు, అందరికీ అందరు సలహాలు ఇస్తారు. ఇంట్లో ఒక పెద్ద బోర్డు రాయాలి, ప్రపంచంలో అందరికీ సలహాలు ఇద్దాం, మనకు మనం ఇచ్చుకోవద్దు. ఎందుకంటే ఎవరో ఒకరు మనకి ఇస్తారు సలహా బయట, మళ్ళీ ఇంట్లో ఎందుకు? ఆఫీస్లో బాస్ ఇచ్చినప్పుడు, అబుల్ కలాం ఇచ్చినప్పుడు, జయప్రకాష్ నారాయణ సలహా ఇస్తే ఏమో నచ్చుతుంది మనకి, భార్య ఇస్తే నచ్చదు. ఏది నీలో భాగమో అది నీతో ఫైట్ చేస్తే నచ్చదు. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, ఎందుకు భార్య ఇస్తే బిడ్డ ఇస్తే నచ్చదంటే దానికి ఒక రీజన్ ఉంది. ఏది నువ్వు సొంతం అనుకున్నావో అది నీకు నీ మీద దాడి చేయడానికి వీల్లేదు. ఊహా ఉదాహరణకి నీ ఎడమ చేయి నీ దవడ పెట్టి పలగొట్టింది అనుకో, కొడతా ఉందనుకో, నువ్వు చేయి నరికేసుకుంటావు. వేరేవాడు కొడితే వేరు, బట్ నీ చెయ్యి నీ ఆధీనంలో ఉండాలనుకుంటావు. సో ఒక భర్తకి తన కూతురు లేకపోతే భార్య వీళ్ళంతా లింబ్స్, వీళ్ళంతా నా భాగం అనుకుంటారు. అట్లాగే తల్లి అనుకుంటుంది, అట్లాగే భార్య అనుకుంటుంది. సో ఎవరికి వాళ్ళు అనుకుంటున్నారు they are the body, మిగతా వాళ్ళంతా వాళ్ళ అంగాలని. దాంతో అందరూ పీకలాడుతున్నారు. నేను ఆనెస్ట్గా చెప్తున్నా, కలిసి ఉంటున్నారు కానీ నిజం కలిసి ఉండట్లే. అవసరాల కోసం అంటే ఎక్కువసేపు కలిసి ఉంటున్నారు, ఒకరి ఒకరి విషయాలు ఒకరికి ఎక్కువ తెలిసింది, బ్యాంక్ అకౌంట్ నెంబర్ తెలిసింది, ప్రాపర్టీస్ కామన్ ప్రాపర్టీస్ ఉన్నాయి, చెల్తా. సో ఎవరైతే మనం అనుకుంటున్నామో చాలా ఆహ్లాదకర కుటుంబాలని అక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టుకొని గిరిగీసుకొని ఉన్నారు. ఫార్ కొంచెం కొంచెం బెటర్. అంటే ఇది నా పరిధి, అది నీ పరిధి, నా రూమ్లకు నువ్వు రావద్దు, నీ రూమ్లకు నేను రాను, నా వస్తువులు నువ్వు ముట్టుకోవద్దు, నీ వస్తువులు నేను ముట్టుకోను, ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇట్లా చేద్దాం అంతే. ఇలా రకరకాల విషయాల్లో టర్మ్స్ అండ్ కండిషన్స్ ఎవరైతే పెట్టుకుంటారో అనుభవం వల్ల ఓకే. నేనేమంటా, కూర్చొని ఇప్పుడే పెట్టేసుకుని టర్మ్స్ అండ్ కండిషన్స్. అందరు ఫ్యామిలీ ఫ్యామిలీ కూర్చొని సినిమా చూస్తారు. ఆ సినిమా త్రీ అవర్స్, దానివల్ల ఏ ఉపయోగం ఉండదు. త్రీ అవర్స్ ఎప్పుడు ఫ్యామిలీ కూర్చొని మాట్లాడుకోదు. ఎవ్రీ వన్ మంత్ ఊరికి కూర్చొని మాట్లాడుకోవాలి ఎక్కడెక్కడ. కానీ ఎంత ఈగోస్ ఉంటాయంటే విదిన్ నో టైం నన్ను ఎట్లా అంటావు? ఎక్కడ ఈగో ఉండొద్దు అక్కడ ఈగో చాలా ప్రొఫౌండ్గా ఉంటుంది. కుటుంబంలో ఈగో ఉండటానికి వీల్లేదు, కానీ కుటుంబంలో విపరీతమైన ఈగోస్ ఉంటాయి. మీకు తెలుసు, ఇదంతా అందరికీ తెలుసు. ఇది ప్రాక్టికల్గా చేయనంత వరకు ఆహా చాలామంది పూజలు పునస్కారాలు వ్రతాలు చేస్తారు కుటుంబం కోసం, ఏ ఉపయోగం లేదు. భర్త తాగుడు మానేయాలని వ్రతాలు చేసిన వాళ్ళని చూశాను. ఎంత పిచ్చి అది, ఎంత స్టూపిడిటీ. అంటే ఒక పనికిరాని దానికి లింక్ చేయడం పూజను, పూజ చేయడం తప్పనట్లే, తాగుడు మానేయడానికి పూజ ఎట్లా? పిల్లవాడికి ఉద్యోగం రావాలని చండీ హోమం చేసిన వాళ్ళని చూశాను. ఇంతకుముందే ఈ టాక్ చేసే కంటే ముందు ఒకటి చూశాను, నేను ధ్యానం చేశాను, నేను ఇంతవరకు సంపాదించ సంపాదించిన దానికంటే పది రెట్లు సంపాదించాను అని ఒకటి ఉంది. అసలు ఏంటి అసలు ఇది?
ప్రతిదానికి ప్రతిదాన్ని లింక్ చేయడం, ఉన్నది ఉన్నట్టుగా చూసే శక్తి మనిషి కోల్పోయింది కాబట్టి ఇదంతా. ఎనీవే, సో యాక్చువల్గా ఒక బుక్ ఉంది, దాన్ని రివ్యూ చేద్దాం అనుకున్నా. అదేమిటి, the art of free style talking అని ఒక పుస్తకం ఉంది. సమ్ రోండా అని ఒక ఆవిడ రాసింది, సమ్ ఫారినర్. దాంట్లో ఎందుకు ఆ రివ్యూ చేయ చేయలేదంటే దాంట్లో ఉన్న విషయాలు, ద పుస్తకం పేరు తప్పు చెప్పాను, the art of small talk, the art of small talk, the fine art of small talk. So దాంట్లో పుస్తకంలో ఉన్న విషయాలు బాగున్నాయి కానీ అది మన ఇండియన్కి పనికిరావు. అంటే ఇప్పుడు అమెరికన్కి ప్రాబ్లం లేదు, ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచే వాళ్ళ లీగల్ సిస్టంలో ఉంటారు. కార్లో వెళితే సపరేట్ కుర్చీ ఉంటుంది, ఇంట్లో పిల్లలకు సపరేట్ రూమ్ ఉంటుంది, తల్లిదండ్రులు పిల్లల్ని కొట్టడానికి వీలు లేదు. ఇట్లాంటి ఒక ఒకనొక లా సెటప్లో పెరిగారు కాబట్టి వాళ్ళ మైండ్ సెట్ వేరే. మన దగ్గర అట్లా కాదు. ఎవడు ఎవడి దాంట్లో వేలు పెడతాడో తెలియదు, ఎవడు ఎవడికి సలహా ఇస్తాడో తెలియదు. సో ఇదంతా ఎందుకు చెప్పాను తెలుసా, ఉన్న చోట బాగుంటారేమో అని ఒక ప్రయత్నం అంతే. మనం ఏదో కలుసుకుంటామని కాదు, మీ వల్ల నాకేదో బెనిఫిట్ ఉంటుంది, ఎవరి వల్ల ఎవరికి ఏ బెనిఫిట్ ఉండదు. రియల్ బెనిఫిట్ నీ నుంచి నీకే ఉంటుంది. ఎవరికి వాళ్ళు ఇట్లా అనుకోండి, అసలు కొంతకాలం వేరే వాళ్ళు ఏం చేస్తున్నారో పట్టించుకోవద్దు, వేరే వాళ్ళ తప్పులు ఎంచవద్దు. జస్ట్ నీకు నచ్చిన పనిలో నువ్వు లీనముగా, నిన్ను ఎవరన్నా ఏమన్నా సరే నిశ్శబ్దంగా ఉండి సరే అని ముందుకు పో. నువ్వు ఎక్కడున్నా నీ పనిలో నువ్వు ఉండు. ఎవరితో మాట్లాడినా ప్రశాంతంగా కాన్వర్సేషన్ స్టార్ట్ చేయి. ఎవరు ఏం మాట్లాడినా దానికి పరుషంగా జవాబు ఇయ్యకు. సాధించేది ఏం లేదంత నా ఉద్దేశం. నువ్వు కొట్లాడతావు ఈరోజంతా, కోడలతో కొట్లాడింది ఏమొస్తుంది? కండ వస్తుందా? లేకపోతే బ్యాంకులో యాభై రూపాయలు పడతాయా? లేకపోతే గవర్నమెంట్ ఏమైనా ప్రత్యేక పథకం ఇస్తుందా? ఏమీ రాదు. కంఠశోష. విసరసో వై సహా.
ప మ మ గ న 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 న.